Hi, hello, namaste. Welcome back to RSV competitive exams Adda YouTube channel. ఈ వీడియోలో మనం ఇండియన్ సొసైటీకి సంబంధించి మోడల్ పేపర్ని అయితే చూద్దాం ఫ్రెండ్స్. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే టెలిగ్రామ్ గ్రూప్కి సంబంధించిన లింక్ను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. సో దీనికి సంబంధించిన పీడిఎఫ్ ఫైల్ దాంట్లో ఉంచుతాను కాబట్టి సో టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి friends. Okay, so first bit చూద్దాం. వృత్తి మరియు పుట్టుక ఆధారంగా భారతదేశంలో క్రమానుగత సామాజిక నిర్మాణానికి ఉపయోగించే పదం ఏమిటి అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో మనకి వంశ వ్యవస్థ, తెగ వ్యవస్థ, కుల వ్యవస్థ, మత వ్యవస్థ అని చెప్పించాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి, కుల వ్యవస్థ. Okay, so next question. So భారతీయ సమాజం యొక్క ప్రధాన లక్షణం ఏది అని అడిగాడు. సో ఆప్షన్స్లో మనకి భిన్నత్వంలో ఏకత్వం, నిరక్షరాస్యత, స్వయం సమృద్ధి, ప్రాంతీయత అని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ, సో భిన్నత్వంలో ఏకత్వం. సో థర్డ్ క్వశ్చన్, క్రింది వానిలో భారతీయ సమాజం లక్షణం కానిదేది అని ఇచ్చాడు. సో కానిదేదో గుర్తించమన్నాడు. సో అందులో ఆప్షన్స్ వచ్చేసి ఏకరూపకత, వైవిధ్యత, గతిశీలత, ఏది కాదు అని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ, ఏకరూపకత. Okay, so next question friends, positive philosophy అనే గ్రంథాన్ని రచించినది ఎవరు? సో ఆప్షన్స్లో మనకి Auguste Comte, Aristotle, Plato, Vico. So answer వచ్చేసి ఆప్షన్ ఏ, ఆగస్ట్ కామ్ట్ మనకి పాజిటివ్ ఫిలాసఫీ అనే గ్రంథాన్ని అయితే రచించడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సమాజం యొక్క లక్షణం ఏది అని అడిగాడు. సో ఆప్షన్స్లో మనకి సమాజం స్తబ్దుగా ఉంటుంది, సమాజం స్తబ్దుగా ఉండదు, సమాజం నందు విభేదీకరణ మరియు స్థిరీకరణలు ఉంటాయి, సమాజం నందు స్థిరీకరణలు మాత్రమే ఉంటాయని చెప్పించాడు. సో అందులో మనకి ఆప్షన్ ఏలో 1 and 2 is right, 2 and 3 is right, 1 2 3 right, only 1 and 3 is right అని చెప్పించాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి, 2 and 3. So సమాజంలో విభేదీకరణలు, స్థిరీకరణలు ఉంటాయి మరియు సమాజం అనేది స్తబ్దుగా ఉండదు. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో వృత్తిపరమైన వైవిధ్యం ఉండుటకు గల కారణం ఏమిటి అని అడిగారు. సో ఆప్షన్స్లో మనకి కుల వ్యవస్థ, రాచరిక వ్యవస్థ, మత వ్యవస్థ, యజమాని వ్యవస్థ అని చెప్పి ఇచ్చాడు. సో మనకి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ అండ్ డి రెండు. ఓకే, సో కులపరమైన వ్యవస్థ మరియు యజమాని వ్యవస్థ ఈ రెండు వృత్తిపరమైన వైవిధ్యత ఉండటానికి కారణం. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఏ జాతికి సంబంధించిన ప్రజలు అధికంగా ఉన్నారు? సో ఆప్షన్స్లో మనకి ఆర్యన్లు, నెగ్రటోలు, మంగోలాయిడ్లు, ద్రావిడియన్లు. సో ఆన్సర్ వచ్చేసి option A. So ఆర్యన్లు మనకి ఎక్కువగా ఉన్నారు friends. Okay, so next question, కుటుంబం అనునది అని చెప్పి ఇచ్చాడు. ఆప్షన్స్లో మనకి ప్రాథమిక సామాజిక సంస్థ, ప్రాథమిక సమూహం, ప్రాథమిక సామాజీకరణ సంస్థ, సో సమాజంలో ప్రాథమిక యూనిట్ అని చెప్పి ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఇందులో ఏబీలు సరైనవి, బీసీలు సరైనవి, ఏబిసిడీలు సరైనవి, బీసీడీలు మాత్రమే సరైనవి అని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3. సో ఆల్ సరైనవి, మొత్తం సరైనవే. Okay, so next question friends, అంతర్వివాహం అనగా? సో ఇది నిషిద్ధ నియమం, సాంప్రదాయ వివాహిత నియమం, అధిగణ నియమం, అధిగణేతర నియమం అని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి, సాంప్రదాయ వివాహిత నియమం. ఓకే, సారీ సాంప్రదాయ విహిత నియమం. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, మాతృవంశీయ కుటుంబ వ్యవస్థ ఈ క్రింది ఏ తెగలలో కనబడుతుంది అని ఇచ్చాడు. ఓకే, సో ఆప్షన్స్లో మనకి సంతాల్, కాశీ, గోండు, చెంచు అని ఇచ్చాడు. ఓకే, సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి, కాశీ. సో కాశీలో మనకి, కాశీ తెగలో మనకి మాతృవంశీయ వ్యవస్థ అనేది కనబడుతుంది friends. Okay, so next question, నిమ్న కులానికి చెందిన యువతి ఉన్నత కులానికి చెందిన పురుషుని వివాహం ఆడే పద్ధతిని ఏమంటారు? సో ఆప్షన్స్లో మనకి బహిర్వివాహం, అనులోమ వివాహం, అంతర్వివాహం, ప్రతిలోమ వివాహం ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి, సో అనులోమ వివాహం. సో నిమ్న కులానికి చెందిన యువతి సో ఉన్నత కులానికి చెందిన వ్యక్తిని వివాహం ఆడితే దాన్ని అనులోమ వివాహం అని చెప్పి చెప్తాం. Okay, so next question, Dilsukh Nagar bomb పేలుళ్ళు ఎప్పుడు సంభవించాయి? సో ఆప్షన్స్లో మనకి 2013, 2010, 2012, సో 2011 అని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ, 2013లో మనకి దిల్సుఖ్ నగర్లో బాంబు పేలుళ్ళు సంభవించడం జరిగింది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ అండి, ఆంధ్రప్రదేశ్లో కారంచేడు సంఘటన క్రింది ఏ సంవత్సరంలో జరిగింది అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో మనకి 1980, 1982, 1985, 1987. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి, 1985లో మనకు కారంచేడు సంఘటన అనేది జరిగింది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, అస్పృశ్యత నివారణకు రాజ్యాంగంలో ఆర్టికల్స్ని క్రింది వానిలో గుర్తించండి. సో అస్పృశ్యత నివారణకు సంబంధించిన ఆర్టికల్ ఏంటి అని అడిగాడు. So article 15, article 16, article 17, article 23. So answer వచ్చేసి ఆప్షన్, సో ఆప్షన్స్లో మనకు 1 2 3, 2 3 4, ఆల్ 2 3 అని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి, ఆల్. సో ఇవన్నీ మనకి అస్పృశ్యత నివారణకు సంబంధించినవి. సో మెయిన్గా ఆర్టికల్ 17 అనేది సో అస్పృశ్యతను రూపుమాపాలని చెప్పి డైరెక్ట్గా ఉంటుంది. సో బట్ ఏంటంటే మిగతావన్నీ సో ఇంటర్నల్గా అస్పృశ్యతకు సంబంధించినవి అయితే ఉంటాయి friends. Okay, so next question. So మన ఆప్షన్స్లో ఓన్లీ 17 ఇచ్చి సో వేరేవి ఇస్తే, ఈ ఆర్టికల్స్ కాకుండా వేరేవి ఇస్తే మనం ఓన్లీ 17 ఆర్టికల్ని పెట్టాలి. లేదా సో ఈ ఆప్షన్స్ అన్నీ ఇస్తే సో ఖచ్చితంగా మనం సో ఈ ఆప్షన్స్ అన్నీ, ఈ ఆర్టికల్స్ అన్నీ ఆప్షన్స్లో ఇస్తే ఖచ్చితంగా ఇవన్నీ పెట్టాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, దేశవ్యాప్తంగా ఎన్ని రాష్ట్రాల్లో 5వ షెడ్యూల్ ప్రాంతాలను గుర్తించారు? సో ఆప్షన్స్లో మనకి 10, 15, 13, 14 అని చెప్పించాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ 10 రాష్ట్రాల్లో సో 5వ షెడ్యూల్కి సంబంధించిన ప్రాంతాలను అయితే గుర్తించడం జరిగింది. సో ఎన్ని రాష్ట్రాలు అంటే 10. సో ఆ రాష్ట్రాల పేర్లు కూడా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్ మీరు. ఓకే, 5వ షెడ్యూల్లో ఉండే రాష్ట్రాల పేర్లు అనేవి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో దత్తతకు సంబంధించిన హెల్ప్ లైన్ను గుర్తించండి అని ఇచ్చాడు. సో ఆప్షన్స్, ఆప్షన్ ఏలో 1800111311, ఆప్షన్ బిలో 1800121311, ఆప్షన్ సిలో 1800101311, సో ఆప్షన్ డిలో 1800111300 అని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ 1800111311 గుర్తుపెట్టుకోవాలి friends. Okay, so next question, PMMVY అంటే ప్రధానమంత్రి మాతృవంద్య యోజనకు సంబంధించి క్రింది వానిలో సరైన వాటిని గుర్తించండి అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో మనకి ఈ పథకాన్ని మే 19, 2015 నుంచి అమలు పరుస్తున్నారు అని ఇచ్చాడు. ఆప్షన్ బిలో ఈ పథకం కింద 3 విడతల్లో 5,000 రూపాయలను గర్భిణీ స్త్రీలకు అందిస్తారు అని ఇచ్చాడు. ఆప్షన్ సిలో రాష్ట్రాలు మరియు అసెంబ్లీ కలిగి ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలు మరియు కేంద్రం 40:60% రేషియోలో నిధులను సమకూరుస్తుందని ఇచ్చాడు. ఆప్షన్ డిలో పైవన్నీ సరైనవని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి. సో పైవన్నీ సరైనవే friends. Okay, so next question అండి, భారతదేశంలో ఏ గిరిజన తెగకు చెందిన వారు అధికంగా ఉన్నారు అని చెప్పించాడు. సో ఆప్షన్స్లో మనకి ఆప్షన్ ఏ ముండాలు, ఆప్షన్ బి గోండులు, ఆప్షన్ సి బిల్లులు, ఆప్షన్ డి సంతాల్స్ అని చెప్పించాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి. సో బిల్లులు మన దేశంలో ఎక్కువగా ఉన్నారు, గిరిజన తెగ ఎక్కువగా ఉంది friends. Okay, so next question, వికలాంగుల హక్కుల చట్టం ప్రకారం ఎన్ని రకాల వికలాంగత్యాలను గుర్తించారు అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో మనకి option A 21, option B 22, option 3 23, option 4 24 అని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ A friends. So first 7 వికలాంగత్వాలను గుర్తించడం జరిగింది. దాని తర్వాత సో 2016 యాక్ట్ ప్రకారం సో మనకి 21 అనేవి ఇప్పుడు గుర్తించడం అయితే జరిగింది friends. Okay, so next question, 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో మహిళల అక్షరాస్యత ఎంత అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో మనకి option A 64.64%, option B 58.5%, option C 70.2%, option D 80% అని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి option A 64.64%. Okay, so next question, కుల సంఘర్షణలకు సంబంధించి క్రింది వానిలో సరికానిది ఏది అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో మనకి పూలందేవి ఉదంతం ఉత్తరప్రదేశ్, కారంచేడు ఆంధ్రప్రదేశ్, రణ్వీర్ సంఘటన హిమాచల్ ప్రదేశ్, బతానీటోలా హత్యాకాండ బీహార్ అని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి రణ్వీర్ సంఘటన హిమాచల్ ప్రదేశ్. ఇది కరెక్ట్ కాదు, మిగతావన్నీ correct friends. Okay, so next question, Kaka Saheb Kalelkar నివేదిక ప్రకారం దేశంలో ఎన్ని బీసీ కులాలు కలవు? సో ఆప్షన్స్లో option A 2399, option B 2499, option C 2699, option D 2599 అని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి option A 2399. Okay, so next question friends, లోక్సభలో ఎస్టీలకు రిజర్వేషన్ కల్పించిన రాజ్యాంగ అధికరణ ఏది అని చెప్పించాడు. సో ఆప్షన్స్లో option A 332, option B 330, option C 329, option D 328. So the right answer is option B article 330. Okay, so next question అండి, జస్టిస్ నానావతి కమిషన్ క్రింది ఏ మత సంఘర్షణలకు సంబంధించి వేయడం జరిగింది అని చెప్పించాడు. సో ఆప్షన్స్లో మనకి ఆప్షన్ ఏ అయోధ్యలో బాబ్రీ మసీద్ కూల్చివేతకు సంబంధించి, ఆప్షన్ బి సిక్కుల మత సంఘర్షణకు సంబంధించి, ఆప్షన్ సి మీరట్ మత సంఘర్షణకు సంబంధించి, ఆప్షన్ డి ఔరంగాబాద్ మత సంఘర్షణకు సంబంధించి అని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి సిక్కుల మత సంఘర్షణకు సంబంధించి. సో జస్టిస్ నానావతి కమిషన్ వేయడం అయితే జరిగింది friends. Okay, so next question, so ఏ రాష్ట్రంలో బాలలపై నేరాల రేటు అధికంగా నమోదవుతున్నది అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో మనకి Sikkim, Orissa, Bihar, Maharashtra. So the right answer is option A. So సిక్కింలో మనకి బాలలపై నేరాల రేటు అధికంగా ఉండడం అయితే జరిగింది NCBR నివేదిక ప్రకారం. Okay, so next question, సో వెట్టి చాకిరీ నిషేధ చట్టంకి సంబంధించి సరైన వాటిని గుర్తించండి అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో ఆప్షన్ 1 ఈ చట్టం 1976 నుంచి అమల్లోకి వచ్చింది. ఆప్షన్ 2 సెక్షన్ 4 ప్రకారం వెట్టి చాకిరీని వ్యవస్థను నిషేధించడం జరిగింది. ఆప్షన్ 3 సెక్షన్ 16 ప్రకారం వెట్టి చాకిరీకి పాల్పడితే 3 సంవత్సరాల జైలు శిక్ష, 2000 వరకు జరిమానా. సో ఆప్షన్ డి ఆల్ అని ఇచ్చాడు. So the right answer is option, so sorry option ఏలో ఆల్ అని ఇచ్చాడు, ఆప్షన్ బిలో 1 మాత్రమే సరైనది ఇచ్చాడు, ఆప్షన్ సిలో 2 మాత్రమే సరైనది ఇచ్చాడు, ఆప్షన్ డిలో ఏది సరైనది కాదని ఇచ్చాడు. So the right answer is option A. So all ఇవన్నీ కరెక్టే friends. Okay, so next question, 100% గిరిజన జనాభా కలిగిన యూటీ ఏదని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో మనకి Andaman, Puducherry, Daman Diu, Lakshadweep. So the right answer is option D Lakshadweep. So 100% గిరిజనులు ఉన్న కేంద్రపాలిత ప్రాంతం ఏదంటే Lakshadweep. Okay, so next question, మాతృత్వ చట్టానికి సంబంధించి సరైన దానిని గుర్తించండి అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో మనకి మొదటి 2 సజీవ కాన్పులకు 26 వారాల వేతనంతో కూడిన మాతృత్వ సెలవులు ఇస్తారు. ఆప్షన్ 2 దత్తత మరియు సరోగసి మార్గంలో తల్లిగా మారిన వారికి కూడా 26 వారాల వేతనంతో కూడిన సెలవులు ఉంటాయి. ఆప్షన్ 3 ప్రభుత్వేతర సంస్థల్లో పనిచేస్తున్న వారికి చట్టం వర్తిస్తుందని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో మనకి ఏ 1 మాత్రమే సరైనది, బి 1 2 సరైనవి, సి 1 2 3 సరైనవి, డి 1 3 మాత్రమే సరైనది ఇచ్చాడు. So the right answer is option D 1 3 మాత్రమే సరైనవి. So next question friends, Beti Bachao Beti Padhao కార్యక్రమాన్ని ఎప్పుడు ప్రారంభించారని ఇచ్చాడు. ఆప్షన్స్లో మనకి 21st February 2015, 22nd February 2015, 5th March 2017, 11th April 2016 చెప్పి ఇచ్చాడు. So the right answer is option B. So 22nd February 2015లో Haryana రాష్ట్రంలో సో బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాన్ని అయితే సో స్టార్ట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో హర్యానా రాష్ట్రం పానీపట్లో. Okay, so next question, so క్రింది గిరిజనులకు సంబంధించి సరైన వాక్యాన్ని గుర్తించండి అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో మనకి రాజ్యాంగం ప్రకారం గిరిజనులు గుర్తించే అధికారం రాష్ట్రపతి కలదు. ఆప్షన్ బిలో గిరిజనుల గుర్తింపు మరియు వర్గీకరణ విషయంలో రాష్ట్రాలకి మరియు గవర్నర్కి ఎలాంటి అధికారం లేదు. ఆప్షన్ సిలో ఒక గిరిజన తెగ ఒక రాష్ట్రంలో గిరిజన తెగ హోదా ఉండి మరొక రాష్ట్రంలో ఉండకపోవచ్చు. సో పైవన్నీ సరైనవని ఇచ్చాడు. So the right answer is option D, పైవన్నీ సరైనవి. సో మనం నెక్స్ట్ వీడియోలో ఇండియన్ హిస్టరీ, సో ఇండియన్ జాగ్రఫీకి సంబంధించిన కూడా మోడల్ పేపర్స్ చూద్దాం ఫ్రెండ్స్. సో 30 క్వశ్చన్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి సో అన్నిట్లో. ఓకే, సో తప్పకుండా ఇవి మీకు బెనిఫిట్ అవుతాయని అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఓకే, కాబట్టి ఖచ్చితంగా వీడియోస్ చూడండి. ఓకే, ఎగ్జామ్కి వెళ్ళే టైంలో సో చాలా యూజ్ అవుతాయి. అలాగే కరెంట్ అఫైర్స్కి సంబంధించిన బిట్స్ కూడా చేస్తాను. సో 30 30 30, సో మొత్తం టోటల్గా 120 క్వశ్చన్స్ మనం సో చూస్తూ పోదాం ఫ్రెండ్స్. Okay, thank you.